Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, బస్తర్ రేంజ్ ఐజీ ఒక పత్రికకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో బస్తర్లో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగారుకు సంబంధించి ఒక విచిత్రమైన మరియు కాంట్రవర్సీ లేదా ఒక మాటలో చెప్పాలంటే విభిన్నమైనటువంటి ఆలోచనలు చెప్పడం జరిగింది. ఒకవైపున ఈ సంవత్సరము 2024 జనవరి నుండి ఈ సంవత్సరము 2025 జనవరి వరకు 310 మావోయిస్టులను హతమార్చినట్టు చెప్పారు. ఇకపోతే Maoist పార్టీ యొక్క కేంద్ర కమిటీ కుంచించుకుపోతున్నది అని చెప్తూ ఇప్పుడు మిగిలినటువంటి 12 నుండి 14 మంది సభ్యులు మాత్రమే సెంట్రల్ కమిటీలో ఉన్నట్టు వివరించారు. అట్లాగే దాంట్లో పిఎల్జీఏ కానీ ఇంకా మిలిటెంట్గా సైన్యం అనగా Maoist పార్టీకి ఉన్నటువంటి ఆయుధాలు ధరించి ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య 700 నుండి 800 వరకు కవర్ చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళ సంఖ్య సుమారుగా 1200 మావోయిస్టుల వరకు తమ రేంజ్లో, బస్తర్ రేంజ్లో ఉన్నట్టు వివరాలు వెల్లడించారు. కానీ ఒక విషయాన్ని విచిత్రంగానే చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఈ యొక్క భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి అమిత్ షా చెప్తున్నటువంటి టార్గెట్ ప్రకారంగా వచ్చేటువంటి సంవత్సరం 31 మార్చ్ 2026 వరకు మావోయిస్టులను అంతం చేయడమే, నక్సల్స్ను పూర్తిగా నిర్మూలించడమే తమ లక్ష్యంగా చెప్పుకున్నటువంటి మాటను దృష్టిలో పెట్టుకొని ఈ ఐజీ సుందర్రాజ్ ఏమంటున్నారంటే 31 మార్చ్ 26 తర్వాత అనగా 2026 తర్వాత హింస జరగదు అని గ్యారంటీ ఇవ్వలేరు, ఎవరు కూడా ఆ గ్యారంటీ ఇవ్వలేరు. కాకపోతే Maoist పార్టీకి ఉన్నటువంటి సంఖ్య రీత్యా కానీ బలము తగ్గిపోతుంది కాబట్టి మా యొక్క లక్ష్యము నెరవేరుతుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనగా ఇక్కడ ఒక విషయాన్ని కాంట్రవర్సీగానే చూడవలసి వస్తుంది. అమిత్ షా చెప్తున్నట్టుగా వచ్చేటువంటి 31 మార్చి వరకు Maoist యొక్క నిర్మూలన అనగా ఛత్తీస్గఢ్ లేదా అక్కడ దండకారణ్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్ ఈ యొక్క లక్ష్య సాధన అనేది జరుగుతుందా జరగలేదా, జరగడం సాధ్యమా అసాధ్యమా అనేటువంటి ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. కాబట్టి అనగా ఈ ఐజీ సుందర్రాజ్ డివిజన్, బస్తర్ డివిజన్కు సంబంధించిన ఐజీ మరి 31 మార్చ్ 2026 తర్వాత హింస జరగదనే గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర దళాలు అన్నీ కూడా 365 డేస్ ఖచ్చితంగా పని చేస్తుంది, ఈ యొక్క దళాలన్నీ కూడా తమ పనిలో ఉంటాయి, ఇక్కడ నుండి టార్గెట్ అని కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయింది అని ఇటీవల నిన్న జరిగినటువంటి ఒక పత్రికా ఇంటర్వ్యూలో తెలియజేయడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది, ఎంతవరకు సాధ్యం కాదు అనబడేటువంటి విషయాన్ని దేశవ్యాప్తంగా కూడా దీనిపై చర్చ జరుగుతుంది. చాలామంది మటుకి ఈ యొక్క లక్ష్యాన్ని, ఈ యొక్క Maoist నిర్మూలన లేకుంటే నక్సలైట్స్ నిర్మూలన అనేది అసాధ్యం అనేది చాలామంది చాలా వివిధ రకాలుగా చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్లో కానీ దంతెవాడ జిల్లాలో నారాయణపూర్ ఈ యొక్క ఛత్తీస్గఢ్లో ఉండేటువంటి అబూజమడ్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాయిస్ అయితే కాదు, వాళ్ళు చెప్తున్నటువంటి విధానం అయితే కాదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రైవేట్ సంఘాలు కానీ ఎన్జిఓస్ కానీ వాళ్ళ యొక్క అంచనా రిపోర్ట్స్ కానీ లేకుంటే పత్రికా విలేకరులు కానీ ఇంకెవరైనా ఒక ఇండిపెండెంట్ సంస్థగా కూడా ఎవరు సందర్శించి అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ కానీ మావోయిస్టులు ఏ రకంగా అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఆపరేషన్ కగార్ మరియు సైన్యము దాంట్లో ఎంగేజ్ అయినటువంటి వాళ్ళతో ఏ రకమైనటువంటి వ్యవహారాన్ని కలిగి ఉంటుంది, ఏకపక్షమైనటువంటి ఈ యొక్క భద్రతా దళాలు కాల్పులు జరిపి నిర్మూలిస్తున్నాయా, లేకుంటే వాళ్ళ దగ్గర నుండి రెసిస్టెన్స్ ఏమైనా వస్తుందా, లేకుంటే రెసిస్టెన్స్ లేకుండానే ఈ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు మరియు వయసు మీరినటువంటి వాళ్ళను కూడా పట్టుకొని చంపేస్తున్నారా అనేటువంటి ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతున్నటువంటి సందర్భంలో గ్రౌండ్ రిపోర్టు ఇస్తే కేవలం పోలీసు శాఖ నుండి ఐజీ స్థాయి అధికారులు వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. కానీ అటువైపున వాళ్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మావోయిస్టుల పక్షాన కానీ, మావోయిస్టులకు పక్షం కాకుండా ఇటు పోలీసు భద్రతా దళాల పక్షము కాకుండా ఇండిపెండెంట్గా ఏ ఏజెన్సీ కానీ ఎవరూ కూడా అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని కానీ, అక్కడ ఎస్టీస్ మీద గిరిజనుల మీద జరుగుతున్నటువంటి నిర్బంధాన్ని కానీ ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క గ్రౌండ్ రిపోర్టును బయటి ప్రపంచానికి ఇచ్చినటువంటి దాఖలాలు అయితే కనబడతలేదు. ఒకవేళ ఎవరైనా ఇచ్చే సాహసము చేస్తారా చేయరా అనేటువంటి విషయాన్ని కనుక చూస్తేనే తప్ప ఈ ఐజీ సుందర్ రాజ్ చెప్తున్నటువంటి ఏ ప్రకటన కానీ, ఉద్యోగరీత్యా చిన్న ఉద్యోగము పెద్ద ఉద్యోగము ఏ ఉద్యోగమైనా కూడా ఐజీ ఉద్యోగమే కాబట్టి వాళ్ళు ఇచ్చేటువంటి ఆర్డర్స్ని ఐపీఎస్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆర్డర్స్ని వాళ్ళు పాస్ చేయాలి. మరియు అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సర్కార్ కూడా బీజేపీ సర్కారే కాబట్టి డైరెక్ట్గా Amit Shah home minister BJP పార్టీకి చెందినటువంటి వ్యక్తే కాబట్టి జన్మతా శత్రుత్వము నక్సలైట్లతో కానీ కమ్యూనిస్టులతో కానీ ఈ యొక్క బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్ వాళ్లకు ఉంది కాబట్టి కంప్లీట్గా నక్సల్ని యొక్క నిర్మూలన సాధ్యపడుతుందా లేదా అనేది తేల్చాలి. తేలాలి అంటే అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఖచ్చితంగా రావాలి. ఇలాంటి ground reports news paper guild వాళ్ళు కానీ, ఈ యొక్క పత్రికా సంఘాలు లేదా మీడియా హౌసెస్ వాళ్ళు కానీ ఇండిపెండెంట్గా అక్కడ పోయి పరిశీలించినటువంటి దాఖలాలు లేనందున ఇది దీనికి సంబంధించినటువంటి ప్రస్తుతం అవైలబుల్గా ఉన్నటువంటి సమాచారాన్ని మాత్రమే చెప్పగలము. కానీ ఇండిపెండెంట్ సమాచార వ్యవస్థ కానీ ఇండిపెండెంట్గా ఉండగలిగి చెప్పగలిగేటువంటి వాళ్ళు కానీ ఎవరు లేనటువంటి స్థితిలో పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ మరియు Maoist పార్టీ అధికారికంగా ఇచ్చేటువంటి రిపోర్ట్స్ గురించి మాత్రమే తెలుసుకోగలం, చెప్పగలం తప్ప ఇంకా వేరే విషయాలు కనుక చెప్పాలి అనుకుంటే అది ఊహాజనితంగానే ఉంటుంది, ఊహాగానాలు మాత్రమే ఉంటుంది. కాకపోతే సస్పెక్ట్ చేయడము, అంచనా వేయడం మాత్రం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఏ రకంగా ఉంటుందో, ఎంతమంది ఇక్కడ ఎంతమంది బలవుతారు, ఏ వర్గం నుండి బలవుతారు, ఏ వర్గం నుండి తక్కువ మంది అవుతారు, ఏ వర్గం నుండి ఎక్కువ అవుతారు, ఇందులో పాటు న్యూట్రల్గా ఉండేటువంటి సామాన్యులు ఎంతమంది బలవుతారు అనబడేటువంటి విషయాన్ని వచ్చేటువంటి రోజుల్లో తేల్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం ఆరంభమైంది కాబట్టి దట్టమైనటువంటి అడవిలో ఆకురాలు కాలం ఉంటుంది. అక్కడ ఆకు సవ్వడి, గాలి సవ్వడిని కూడా గుర్తుపట్టుకునేటువంటి అంశాలు ఆ యొక్క మనుషులు ఉంటారు, ఈ యొక్క భద్రతా దళాలు ఉంటాయి, వాళ్ళకు ఉన్నటువంటి యంత్రము, యంత్రాంగము అవన్నీ ఉంటాయి. కాబట్టి మావోయిస్టులు తలదాచుకోవడము, వీళ్ళ నుండి తప్పించుకోవడం అనేది ఇక్కడ చాలా కఠినమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే ఎండిపోయినటువంటి అడవుల్లో ఏ రకమైన అలజడి, ఏ రకమైన కదలికను కూడా పసిగట్టగలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఎంతవరకు నిజమవుతుంది, ఎంతవరకు దీన్ని ఈ యొక్క టార్గెట్ను చేరుకోవడం అనేది భద్రతా దళాలకు ఒక సవాలుగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఎండాకాల పరిస్థితులలో, ఎండాకాలంలో వాళ్లకు సంబంధించి అనగా Maoist పార్టీ వాళ్ళు తీసుకునేటువంటి షెల్టర్స్ కానీ జాగ్రత్తలు కానీ అవి ఏ రకంగా ఉండబోతుందో, మరింత రక్తపాతానికి దారితీస్తుందో లేకుంటే శాంతి స్థాపన జరుగుతుందో వచ్చేటువంటి రోజుల్లో మాత్రమే చెప్పగలం. Thank you.